దళిత క్రైస్తవుల హక్కులను సాధించేందుకు కృషి చేస్తానని associate professor doctor Singarapu Sunil అన్నారు. వరంగల్ జిల్లా లేబర్ కాలనీ ప్రాంతంలో శనివారం దళిత క్రైస్తవుల ఐక్య సమావేశం నిర్వహించారు. దళిత క్రైస్తవ ఐక్యవేదిక ఉమ్మడి వరంగల్ జిల్లా కోఆర్డినేటర్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సమావేశంలో దళిత క్రైస్తవ ఐక్యవేదిక ఉమ్మడి వరంగల్ జిల్లా కోఆర్డినేటర్గా అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ సింగారపు సునీల్ను ఏకగ్రీవంగా కోరు కమిటీ ఎన్నిక చేశారు. ఈ కార్యక్రమంలో దళిత క్రైస్తవ ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షులు ఈర్ల కుమార్ మాట్లాడుతూ, భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను కాపాడుతూ దళిత క్రైస్తవులు ఎస్సీ హోదా కల్పించాలని పోరాటంలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. త్వరలో వరంగల్ జిల్లాల కన్వీనర్లను ప్రకటిస్తామని తెలిపారు. నూతన కోఆర్డినేటర్ డాక్టర్ సింగారం సునీల్ మాట్లాడుతూ, నా మీద నమ్మకంతో నూతన బాధితులు ఉమ్మడి వరంగల్ జిల్లా కోఆర్డినేటర్గా నన్ను నియమించిన కోరు కమిటీకి ఈర్ల కుమార్కు ధన్యవాదాలు తెలుపుతూ, మీరు ఏ బాధ్యతలు ఇచ్చారో తప్పకుండా పనిచేస్తూ దళిత క్రైస్తవులను ఐక్యం చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి జిల్లా ముందు వరుసలో పెడతానని హామీ ఇచ్చారు. ప్రత్యేక ఉద్యమంలో క్షేత్రస్థాయిలో పనిచేస్తానని సునీల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు మాదాసి భిక్షపతి, లింగాల ఇమాన్యుయల్, సందెల లాజర్, కోండ్ర రాజు మాదిగ, మాతంగి రాజు, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలోని అన్ని కులాలకు భారత రాజ్యాంగం స్వేచ్ఛ, సమానత్వం, మత స్వేచ్ఛ భారతదేశ రాజ్యాంగం యొక్క హక్కు కల్పిస్తే, భారతదేశంలో ఉన్న అన్ని వర్గాలకు మత స్వేచ్ఛ ఇస్తే, దళితులకు క్రైస్తవులకుగా మారితే పంతొమ్మిది వందల యాభై ఆగస్టు పదో తారీఖున ప్రెసిడెన్షియల్ ఆర్డర్ను తీసుకురావడం వలన దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కోల్పోవడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో ఉన్న కులాలను చూస్తే బ్రాహ్మణ, రెడ్లి, వెల్మ, కమ్మ, నాయుడు, బీసీలలో ఉన్న కులాలు వంద కులాల పై చిలుకలు చూస్తే, ఎస్టీలు ఉన్న కులాల ముప్పై పై చిలుకు చూస్తే, వాళ్ళు మతం మారితే వాళ్ళకు స్వేచ్ఛగా రాజ్యాంగం యొక్క హక్కు హక్కును స్వా స్వేచ్ఛగా తీసుకోవడం జరిగింది. కానీ బా దళితులున్న క్రైస్తవులకు స్వేచ్ఛగా మత స్వేచ్ఛ లేని పరిస్థితిలో ఉంది. వాళ్ళకు రిజర్వేషన్ పోతుంది అనడం, కులం మారడం అనేది, తర్వాత వాళ్ళ యొక్క ఆ హక్కులను కోల్పోవడం జరుగుతుంది. కానీ మిగతా వర్గాలకు మాత్రం అత్య అత్యధిక కులాలకు వాళ్ళకు మాత్రము రిజర్వేషన్ పో పోకపోవడము, వీరికి ఎందుకు పోవడం, దళితులు కాబట్టి అంటరాని వాళ్ళు, చండాలు. గత భారత రాజ్యాంగం రాకముందు సూచన దుస్థితి ఈరోజు రాజ్యాంగం అమలైన తర్వాత కూడా వీళ్ళకు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ తోటి రిజర్వేషన్ పోవడం బాధాకరం. కాబట్టి దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించాలనే డిమాండ్ తోటి వరంగల్ జిల్లాలో ఒక సమావేశం నిర్వహించడం. సమావేశం నూతన జిల్లా వరంగల్ జిల్లా కోఆర్డినేటర్గా డాక్టర్ సింగారపు సునీల్ అసోసియేట్ ప్రొఫెసర్ గారిని ఈరోజు కోర్ కమిటీ మేము కలిసి నియమించడం జరిగింది. దీన్ని ఈయనకు నూతన బాధ్యతలు ఇస్తూ వరంగల్ జిల్లా ఉమ్మడి జిల్లాలో ఉన్న అన్ని జిల్లాలో ఉన్న కన్వీనర్స్ను, మండల స్థాయి ఉన్న నూ కమిటీలను కూడా వేసుకుని నూతన స్థాయిలో ఉద్యమాన్ని తీవ్రతరము చేసే విధంగా నూతన చైతన్యాన్ని దళిత క్రైస్తవులు ఐక్యమయ్యే విధంగా పోరాటంలో మీరు అందరూ ఇతన్ని భాగస్వాములుగా అయ్యే విధంగా ఉద్యమాన్ని ఒక చైతన్యం చేసి నాయకత్వాన్ని చైతన్యం చేసి ఉద్యమ ఒక క్షేత్రస్థాయిలో తీసుకుపోవాల్సిన అవసరం ఈ సందర్భంగా సునీల్ గారిని తెలపడం జరిగింది.
నా పేరు డాక్టర్ సింగారపు సునీల్, అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను యూనివర్సిటీలో. ఈ దళిత క్రైస్తవ ఐక్య వేదిక మనకు భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను కాపాడుతూ దళితులకు ఎస్సీ, దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించాలని దాని పోరాట భాగంలో మన జిల్లా మన కన్వీ మన ఈర్ల కుమార్ మాదిగ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క ఏదైతే దళిత క్రైస్తవులు ఉన్నారో వాళ్ళు మతం మారినప్పటికీ కులం అనేది చేంజ్ అవుతుంది. సో అటువంటి కార్యక్రమాలు మిగతా సామాజిక వర్గానికి లేకుండా ఓన్లీ దళితులకు మాత్రమే ఇది వర్తింపజేయడం, దీనిని నైన్టీన్ ఫిఫ్టీ ఆగస్టు పదిన ఆర్డినెన్స్ పారా త్రీలో ఉంచారు. దానిని భాగం దాన్ని రద్దు చేయాలని దాని భాగంలో మన దళిత ఐక్య క్రైస్తవ వేదిక పోరాడుతూ నాకు బాధ్యతలు యాజ్ ఏ కోఆర్డినేటర్గా అప్పచెప్పినందుకు కోర్ కమిటీకి మరియు ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ కుమార్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ, దీన్ని ఈ ఈ ఈ కార్యక్రమాన్ని మనము క్షేత్రస్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో పోరాడుతూ దీన్ని ముందుకు తీసుకెళ్లాలని నాకు ఈ అవకాశం కల్పించిన కోర్ కమిటీకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.